లేటెస్ట్గా అయితే ఏపీ రాజకీయాల్లో ఒక విషయం ట్రెండింగ్గా మారిందని మనం చెప్పుకోవాలి. అదేంటంటే లేటెస్ట్గా నిన్న సాయంత్రం ఆ TV5 డిబేట్లో పాల్గొన్న కొలికపూడి శ్రీనివాసరావు అనే వ్యక్తి ఆర్జీవీ మీద కొన్ని తీవ్రమైన వ్యాఖ్యలు చేశాడని మనం చెప్పుకోవాలి. ఆ వ్యాఖ్యలు ఏంటనగా, ఆర్జీవీ తలని తీసుకొచ్చి నాకు ఇచ్చిన వాళ్ళకి దాదాపు ₹1 కోటి వరకు నగదు బహుమానం ఇస్తానని ఆయన అయితే పేర్కొనడం జరిగింది. ఆయన ఎందుకు ఈ వ్యాఖ్యలు పేర్కొనడం జరిగిందంటే, ఆయన టీడీపీ మీద చేస్తున్న ఆర్జీవీ టీడీపీ మీద చేస్తున్న దుష్ప్రచారం మరియు vyuham సినిమా ద్వారా టీడీపీని బలహీనపరచాలని చేస్తున్న వ్యాఖ్యలు దృష్టిలో పెట్టుకుని అతని వ్యాఖ్యలు చేశారని చెప్పడం జరుగుతుంది. ఆర్జీవీ అనేవాడు ఒక అవకాశవాదాన్ని, డబ్బుల కోసం ఏమైనా చేస్తారని, అతను వైసీపీ పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్నాడని, అతన్ని చంపిన వాళ్ళకి, అతన్ని తలదీసి వచ్చిన వాళ్ళకి దాదాపు ₹1 కోటి నగదు బహుమానం వచ్చిన వాళ్ళకి నగదు బహుమానం ఇస్తానని ఆయన పేర్కొనడం జరిగింది. ఏదేమైనా ఇలాంటి వ్యాఖ్యలు ప్రజాస్వామ్యంలో అంత మంచివి కాదు. ఏమైనా ఉంటే కోర్టుల ద్వారా పరిష్కరించుకోవాలని మనం కోరుకుందాం.